శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ మూడు పాశాంకుశ ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తిని ఏ విధంగా పూజిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని పాశాంకుశ ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. దీనికి కారణం ఏంటంటే శ్రీ మహావిష్ణువు పాశము అంకుశము ధరించి భక్తులకి ఒక రక్షణలాగా నిలబడేటటువంటి ఏకాదశి పాశాంకుశ ఏకాదశి. పాశాంకుశ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజిస్తే ఆయన భక్తులందరినీ కూడా ఒక అంకుశము ధరించి రక్షిస్తాడు. అందుకే దీన్ని పాశాంకుశ ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైనటువంటి ఏకాదశి. అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది. ఈ పాశాంకుశ ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తి ఎల్లవేళలా మిమ్మల్ని రక్షించాలంటే, విష్ణు శక్తి మిమ్మల్ని కాపాడాలంటే దగ్గరలో ఉన్న విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. విష్ణు సంబంధమైన ఆలయంలో మొక్కలకు నీళ్లు పోయండి. విష్ణు ఆలయంలో భక్తులకు జలదానం చేయండి. విష్ణు ఆలయంలో భక్తులకి గంధం కానీ వెన్నపూస కానీ ఇవ్వండి. వీటి వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. లేదా విష్ణు ఆలయంలో సమ్మార్జన చేయండి. అంటే ఆలయాన్ని చీపురుతో చిమ్మటం, ముగ్గులు వేయటం, ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేయటం, ఇలా ఆలయానికి సంబంధించినటువంటి పూజలు చేస్తే శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈ పాశాంకుశ ఏకాదశి రోజు ఇంట్లో కూడా విష్ణు సంబంధమైనటువంటి ఫోటో దగ్గర ప్రత్యేకమైన పూజ చేయాలి. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఇలా విష్ణు సంబంధమైనటువంటి ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ ఈ రెండు మంత్రాలు అష్టాక్షరి ద్వాదశాక్షరి వీలైనన్ని సార్లు చదువుకోవటం, పచ్చకర్పూరంతో ఫోటోకు హారతి ఇవ్వటం, పచ్చకర్పూరం కలిపిన తీపి పదార్థాలు నైవేద్యం పెట్టడం ద్వారా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే పాశాంకుశ ఏకాదశి రోజు విష్ణు పంజర స్తోత్రాన్ని చదవండి లేదా వినండి. దీనివల్ల విష్ణుమూర్తి అంకుశం ధరించి మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే పాశాంకుశ ఏకాదశి రోజు తులసి మాలికను ధరించి విష్ణు పూజ చేస్తే చాలా మంచిది. జపమాలికలలో తులసి మాలికకు చాలా ప్రాధాన్యత ఉంది. నూట ఎనిమిది తులసి చెట్టు వేరు నుంచి కానీ కాండ నుంచి కానీ తయారు చేసిన పూసలు తీసుకొని ఒక మాలికలా చేసుకొని ఆ తులసి మాలిక ధరించి విష్ణువుని పూజిస్తే మంచిది. లేదా తులసి మాలికతో ఈ మంత్రాలు జపిస్తూ పాశాంకుశ ఏకాదశి రోజు విష్ణువుని పూజించినా కూడా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి. అపమృత్యు దోషాలు పోగొట్టే శక్తి కూడా ఈ పాశాంకుశ ఏకాదశికి ఉంది. కాబట్టి వాహన ప్రమాదాలు లేకుండా జాతకంలో గండాలుంటే ఆ గండాలు పోగొట్టుకోవటానికి పాశాంకుశ ఏకాదశి రోజు విష్ణువుని పూజించాలి. ఏ పూజలు చేయలేని వాళ్ళు ఏకాదశి వ్రతం చేయండి. అంటే రోజంతా ఉపవాసం ఉండండి, మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి మీరు కూడా ఆహారం స్వీకరించండి. రోజంతా ఉపవాసం ఉండలేని వాళ్ళు పాలు పళ్ళు స్వీకరిస్తూ రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు తినండి. ఈ హరినక్తం వల్ల కూడా ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. పాశాంకుశ ఏకాదశి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.
ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ subscribe చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.